అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు మనం కొన్ని జీవితసత్యాలు తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాము. జీవితంలో ఆనందాన్ని పంచుకునేవారు చాలామంది ఉంటారు, కానీ బాధను మోసుకునేవారు మాత్రం చాలా అరుదుగా ఉంటారు. అంతే కదా, మన ఆనందాన్ని పంచుకోవటానికి అందరూ సిద్ధంగానూ సంతోషంగా ముందుకు వస్తారు, కానీ బాధను ఎందుకు ఎవరు పంచుకుంటారు? మన బాధ మనమే అనుభవించాలి, తప్పదు కదా. ఇంకొకటి జీవిత సత్యం. జీవితంలో ఎవరి మీద పూర్తిగా ఆధారపడద్దు. ఎవరికి తెలుసు ఎవరు ఎప్పుడు ఎలా మారిపోతారో. ఇదైతే నూటికి నూరు పాళ్ళు నిజం కదా. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇలా జరుగుతుండొచ్చు. ఎవరి మీదైనా ఆధారపడితే కనుక ఇంకా చులకనైపోయి మనం వాళ్ళు ప్రవర్తన వేరే విధంగా మారిపోవటానికి చాలా చాలా ఉంటాయి అవకాశాలు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇంచుమించుగా ఇలాగ ఫేస్ చేసే ఉంటారని నేను అనుకుంటున్నాను. చనిపోయిన తర్వాత పాడమోయటానికి పోటీ పట్టడం కాదు, బతికుండగా నిలబట్టడానికి భుజం అందివ్వండి. దానికి మించిన గొప్ప సాయం ఏదీ ఉండదు. చచ్చిపోయాక మనల్ని మోయటానికి ముందుకు ఎవరైనా వస్తూ ఉంటారు కదా, సాధారణంగా జరిగేది అదే. కొంతమంది బతికుండగా వాళ్ళ యోగక్షేమాలు పట్టించుకోరు, చనిపోతే మాత్రం అయ్యో పోయాడా అనుకుంటూను అందరూ తలో చెయ్య వేసేస్తారు ఆ కార్యక్రమానికి. అందుకని దీనివల్ల మనం నీతి ఏంటంటే, బతికుండగానే అవసరమైన వాళ్ళకి సహాయం చేయటానికి ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరూ అన్నది దీని భావం అన్నమాట. తర్వాత, నన్ను ప్రభావితము చేయు కర్మ ఏదియూ లేదు. శ్రీకృష్ణ పరమాత్మ వాక్కులివి. నన్ను ప్రభావితము చేయు కర్మ ఏదియూ లేదు. నేను కర్మఫలములను వాంఛింపను. నన్ను గూర్చిన ఈ సత్యము నెరిగిన వారు కూడా కర్మఫలములచే బంధింపబడదు. నన్ను ప్రభావితము చేయు కర్మ ఏదీ లేదు. నేను కర్మఫలములను వాంఛించను. నన్ను గూర్చిన ఈ సత్యము నెరిగిన వాడు కూడా కర్మఫలములచే బంధింపబడడు. కర్మ ప్రతిదీ చెయ్యి, మానద్దు, కానీ కర్మఫలాన్ని ఆశించకు. అలాగే కృష్ణయ్య చెప్తున్నట్టు నన్ను గూర్చిన ఈ సత్యము నెరిగిన వారు కర్మఫలములచే బంధింపబడరు. అన్ని జీవితసత్యాలు తెలుసుకుని మనం జీవనం సాగిస్తే ఎంతో ప్రశాంతంగా గడిచిపోతుంది. ఇలాగ అందరూ అందరూ అనుకోవాలి, ఒక్కళ్ళు అనుకుంటే కుదరదు. అందరూ కలిసి ఉన్న మొదట ఇదంతా ఎలా రావాలి, కుటుంబంతో మొదలవ్వాలి. ఆ తర్వాత బయట సమాజంలోనూ ప్రతి ఒక్కరూ ఇలాగ అమలుపరచటానికి ఆలోచిస్తే ప్రతిదీ ఏదైనా సరే అది సాధ్యమవుతుంది.
అర్థానికి అపార్థానికి ఒక అక్షరమే కదా తేడా. ఆ ఒక్క అక్షరంతోనే జీవితాలు తారుమారయ్యే అవకాశం ఉంది. మన అనుకున్న వాళ్ళని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. అర్థానికి అపార్థానికి ఒక్క అక్షరమే కదా. అర్థం అపార్థం ఒకటే అక్షరం, కానీ ఆ ఒక్క అక్షరంతోనే జీవితాలు తారుమారైపోయే అవకాశం ఉంటుంది. నిజమే కదా. అర్థం అపార్థం, అర్థం చేసుకునే చోట అపార్థం చేసుకోవటం, అపార్థం చేసుకునే చోట అర్థం చేసుకోవటం, అట్లాగా ఉంటే కనుక మొత్తం జీవితాలన్నీ తారుమారైపోతాయి. మన అనుకున్న వాళ్ళను అర్థం చేసుకోవటానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలి. మన అనుకునే వాళ్ళని ఎప్పుడూ విడిచిపెట్టుకోకూడదు మన జీవితంలోనూ. మన అనుకునే వాళ్ళు దొరకటమే ఒక రేర్, అసలు దొరకటమే కష్టం. తర్వాత చెడ్డవాళ్ళు తినడం కోసం జీవిస్తారు, మంచివాళ్ళు జీవించాలి కాబట్టే తింటారు. ఇది నిజమే కదా. చెడ్డవాళ్ళంట తినటం కోసమే జీవిస్తారట, మంచివాళ్ళు జీవించాలని తింటారు. ఇది చాలా వరకు మంచి వాళ్ళకు ఉండే లక్షణమే ఇది. ఇలాగ ఇంకా మంచి సుభాషితాలు మనం జీవితసత్యాలు తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాము. చిక్కియున్న వేళ సింహంబునైనను బక్క కుక్క కరిచి బాధ చేయు, బలిమిలేని వేళ పంతంబు చెల్లదు విశ్వదాభిరామ వినురవేమ. చిక్కియున్న వేళ సింహమైనను బక్క కుక్క కరిచి బాధ చేయు. చిక్కిపోయిన సింహాన్ని బక్క కుక్క కూడా కరిచి బాధ పెడుతుందంట. బలిమి లేని వేళ పంతంబు చెల్లదు విశ్వదాభిరామ వినురవేమ. బలిమి, దీనికి అర్థం కూడా ఇచ్చారు. ఇది చాలా వరకు అందరికీ తెలిసిపోతుంది చదువుగా నేను. మృగరాజైన సింహం కూడా చిక్కినప్పుడు వీధిని తిరిగే కుక్క కూడా దాన్ని బాధించేస్తుంది. మన పౌరుషాన్ని అదేవిధంగా తగిన బలం లేనప్పుడు మన పౌరుషాన్ని ప్రదర్శించకూడదు అని భావం. అందుకని సమయానుకూలంగా ప్రవర్తించాలి. అలవిగాని చోట అధికుల మన రాదు అని కూడా ఉంటుంది కదా. అదేవిధంగా బలం లేనప్పుడు మన పౌరుషాన్ని ప్రదర్శించకూడదు. ఆహా ఓహో అని అనకూడదు. మనకి తగిన బలం ఉండాలి. బలం ఉంటేనే అందరితోటి మనం అందరితోనూ నెగ్గగలం. సంపద అందం తాత్కాలిక అతిథులు. వినయంగా ఉండటం అలవర్చుకోండి, దానికి మించిన అందం ఉండదు.
చాలా కష్టపడితేనే ఇటువంటి మంచి మంచి లక్షణాలు వస్తాయి, అలవడతాయి. సంపద అందం తాత్కాలికం, తాత్కాలికంగా వచ్చే అతిథులంట సంపద అందం. ఇవన్నీ తెలుసుకుని జీవనం గడిపేవారు ఈ కాలంలో చూస్తే చాలా తక్కువ కదా ఉంటారు, చాలా తక్కువ అని చెప్పుకోవటం వాక్కులు. సంపద అందం తాత్కాలిక అతిథులు. వినయంగా ఉండటం అలవర్చుకోవాలి ప్రతి ఒక్కరూ. దానికి మించిన అందం ఉండదు, వినయ విధేయతలకు మించిన ఆభరణాలు ఉండవు అని ఉంది కదా, అదనమాట. ఇంకొకటి తెలుసుకుందాం మనం. ఉదయం లేచిన వెంటనే ఇలా చేయాలి. ఇది చిన్న పిల్లలకు కూడాను నేర్పించాలి. ఇదివరకు కూడా నేను చెప్పినట్లుగా గుర్తు. ఉదయం లేచిన వెంటనే కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూల స్థిత గౌరీ ప్రభాతే కరదర్శనం. చేతి వేళ్ల చివర్లో ప్రభాతే కరదర్శనం అంటే ఇట్లాగనమాట పెట్టుకుని ప్రతిరోజు పొద్దున్నే లేవగానే మనం కరదర్శనం చేయాలి. ఇది చాలామంది పెద్దవారికి, నాలాంటి వారికి తెలుస్తుంది. ఒకవేళ తెలియని వారు ఉంటే కనుక వారి పిల్లలకు కూడాను తెలియచెప్పాలని ఇప్పుడు పెద్దలు మాలాంటి వారు చెప్తారనమాట. అది ఎందుకు కరదర్శనం చేయాలి మనం? ప్రభాతే కరదర్శనం అన్నది కరాగ్రే వసతే లక్ష్మి, చేతి వేళ్ల చివర్లో లక్ష్మీదేవి, చేతి వేళ్ల చివర్లో లక్ష్మీదేవి నివసిస్తుందట. చేతి మధ్యలో సరస్వతీదేవి ఉంటుంది. చేతి మధ్యలో సరస్వతీదేవి. అరచేతి మూల భాగం అంటే మణికట్టు వైపు, అంటే ఇక్కడ మణికట్టు వైపు పార్వతీమాత ఉంటుంది. స్థిర నివాసం ఏర్పరచుకున్నారు ఈ ముగ్గురమ్మలోను. అందువల్లే లేచిన వెంటనే అరచేతులను దర్శించుకోవాలని పండితులు చెప్తున్నారు. అరచేతిని దర్శించుకుని నమస్కారం చేయాలి. ఎవరుంటారు? లక్ష్మి, సరస్వతి, పార్వతీమాత కొలువై ఉంటారు. అందుకనే పొద్దున్నే లేవంగానే ఈ శ్లోకం చెప్పుకోవాలి. ఈ శ్లోకానికి అర్థం ఇదనమాట. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూల స్థిత గౌరీ ప్రభాతే కరదర్శనం. ప్రభాతే అంటే పొద్దున్నే కరదర్శనం శుభమని కూడా, కరదర్శనం శుభం అని కూడా నేను చదివాను. అలాగే నేను చెప్పుకుంటాను. ప్రభాతే కరదర్శనం శుభం, మనకి శుభం చేకూరుతుంది. లక్ష్మి, సరస్వతి, పార్వతి కొలువై ఉన్న అరచేతుల్ని చూసుకుని పొద్దున్నే లేవగానే నమస్కారం చేసుకోవాలి. ముగ్గురమ్మల్ని మనం కొలిచినట్టు. ఇది ఈ చిన్న చిన్న శ్లోకాలన్నీ ఇంకా చాలా ఉన్నాయి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇటువంటి చిన్న చిన్నవన్నీ కూడాను పిల్లలకి తెలియని వారు ఉంటే కనుక చిన్నప్పటి నుంచి నేర్పిస్తే వాళ్ళకి వచ్చేస్తాయి. కేవలం నేను చెప్పాను నా అనుభవం, కేవలం లిప్ మూమెంట్ చూసి అమెరికాలో మా మనవరాలు నేర్చేసుకుంది అన్నీని చిన్నప్పుడు 3 ఏళ్లకే. అంటే మేము అక్కడ ఉండబట్టి ఇవి నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నేను బయటకి గట్టిగా ఇలా పాడుకోవటం అలవాటు. అప్పుడు తను ఇంట్రెస్ట్ చూపించినప్పుడు ఇదిగో చూడమ్మా చూడమ్మా, మరి వాళ్ళకి భాషే తెలియదు కదా, పైగా ఇవి సంస్కృతం, మొత్తం అంతా సంస్కృతమే కదా, ఏ శ్లోకమైనా ఏమైనాను చాలా కష్టం అసలు నోరు తిరగటం. అది కొంతమందికి భయపడితే వచ్చేస్తుంది. అలాగా భయపడితే వచ్చే కోవలోకి చెందిందే మా మనవరాలని నేను అనుకుంటాను. 3 ఏళ్లకి తను చూసి లిప్స్ మూమెంట్ అన్నీ నావి చూసేసి నేర్చుకునేది. నాకు బయటకు బాగా పాడుకోవటం అలవాటు మూలంగా అది సాధ్యమైందనమాట అక్కడ. ఇప్పుడు అన్నీ మా మనవరాలు 5 ఏళ్ళ నిండినప్పటి నుంచి సంగీతంలో చేర్పించింది మా కోడలు. 5 ఏళ్ల తర్వాతే చేర్పించుకుంటామన్నారు, 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యాకను. ఇప్పుడు మా మనవరాలకి 12 ఏళ్ళు. తను ఇప్పుడు అసిస్టెంట్ టీచర్గా కూడా వాళ్ళ టీచర్కి పనిచేస్తుంది, సంగీతం టీచర్కి. అది స్వతహాగా కూడా ఉండాలమ్మా, ఎంతసేపు మనం చెప్తే మాత్రమే వస్తుందని నమ్మకం లేదు, కాకపోతే ప్రయత్నం అయితే చేయాలి. అది ఇంట్లోనూ పెద్దవాళ్ళు తల్లులకు వస్తే సరే, తల్లులు ఈ రోజుల్లో ఎంతమంది ఉంటున్నారు ఇంట్లోనూ, అందరూ ఉద్యోగాలే కదా. ఇలాగా నాలాగా పెద్దవాళ్ళు ఉంటే కనుక ఇట్లా గట్టిగా బయటికి చదువుకునే అలవాటు ఉంటే కనుక వారికి తప్పులు లేకుండా స్పష్టంగాను అప్పుడు దగ్గరున్న మనవలకి తప్పకుండా వచ్చేస్తాయి. అట్లాగా ప్రయత్నం చేయండి పెద్దవారు ఎవరైనా ఉంటే నాకులాగా. తర్వాత చాణక్య నీతిలోది ఒక వాక్యం. చాణక్య నీతి: జీవితంలో మీకు తిరుగు లేకుండా ఉండాలంటే 3 ప్రధాన సూత్రాలు పాటించాలని చాణక్యుల వారి నీతి శాస్త్రం చెబుతోంది. అవేంటి? ఏ వ్యక్తికైనా విజ్ఞానం తిరుగులేని ఆయుధం. ఇది విజయానికి మార్గం సుగమం చేస్తుంది. ఏ వ్యక్తికైనా విజ్ఞానం అన్నది తిరుగులేని ఆయుధం. విజ్ఞానం సంపాదించుకుంటే అది ఎక్కడికి పోదు కదా. ఇది విజయానికి మార్గం సుగమం చేస్తుంది. విజయానికి ఏ విషయంలోనైనా మనం విజయం సాధించాలంటే ఈజీగాను అయిపోతుంది. సుగమం అంటే సుగమం, ఈజీగా తొందరగా అయిపోతుంది. ఓడిపోతామని భయపడకుండా చివరి వరకు ప్రయత్నించాలి. ఎప్పుడూ ధర్మ మార్గం వేడకూడదు. సంపద కంటే ధర్మం ముఖ్యం. దీనివల్ల విజయం చేకూరుతుంది, తప్పకుండా లభిస్తుంది విజయం. ఓడిపోతామన్నది అస్సలు భయపడకుండాను మనం చివరి వరకు ప్రయత్నించాలి. ప్రయత్నిస్తేనే దానికి ఫలితం దక్కుతుంది. ఎప్పుడూ ధర్మ మార్గం వేడకూడదు. ఇవి ఏమన్నా సాధించాలని అడ్డతోవలు తొక్కకుండాను ధర్మ మార్గంలోనే పయనించాలి ఎంతకాలమైనా సరే. సంపద కంటే ధర్మం ముఖ్యం. ధర్మం ఉంటే దీనివల్ల విజయం తప్పక చేకూరుతుంది.
మంచి ఆలోచన. తల్లిదండ్రుల విలువ అమూల్యమైనది, అందుకే వారి స్థానం దేవునితో సమానం. దేవుళ్ళే కదా తల్లిదండ్రులు, కనిపించే దేవుళ్ళు తల్లిదండ్రులు. ఇది తెలుసుకుని పిల్లలు ఉండాలన్నది సందేశం అన్నమాట. ఇంకొక సూక్తి చూద్దాము. కలిగిన వాళ్ళు పొద్దున్నే పరుగు పెడుతున్నారు పొట్టను కరిగించటానికి. కలిగిన వాళ్ళకి బొజ్జలు వచ్చేస్తాయి, అందుకనే పరుగులు, రన్నింగ్. నేను ఇంకా ఏంటో అనుకున్నాను. కలిగిన వాళ్ళు పొద్దున్నే పరుగు పెడుతున్నారు. పరుగులంటే రన్నింగ్, వాకింగ్, పొట్టను కరిగించటానికి, వాళ్ళకున్న బొజ్జను కరిగించుకోవటానికి, ఫ్యాట్ని కరిగించుకోవటానికి. లేని వాళ్ళు పొద్దస్తమాను పరుగు పెడుతున్నారు. ఎందుకు? వాళ్ళ పొట్టను నింపుకోవటానికి. కూటి కోసం కోటి పనులు చెయ్యాలి కదా, అందుకని పొద్దస్తమానం పనిచేస్తూనే ఉంటారు లేని వాళ్ళు. ఉన్న వాళ్ళకి తిప్పలు, లేని వాళ్ళకి ఆ తిప్పలు. ఇదంతా ఈ చక్రం, ఈ సైకిల్ అలాగే నడుస్తూనే ఉంటుంది కదా, మార్పు అనేది ఉండదు. ఇవన్నీ చూస్తుంటే ఒక్కొక్కసారి చాలా బాధ వస్తుంది. కొంతమంది లేని వాళ్ళు లేనట్టే ఉండిపోతారు, ఉన్నవాళ్ళు ఇంకా ఇంకా పైకి ఎదుగుతూ ఉంటారు. ఈ లేని వాళ్ళకు కూడా కొంచెమైనా సరే మార్పు ఉండి మంచి ప్రోగ్రెస్ ఉంటే బాగుంటుంది, వాళ్ళ కష్టానికి తగిన ఫలితం ఉంటే బాగుంటుందని నేను చూసినవన్నీ ఏమన్నా చూస్తే అలాగే అనుకుంటాను. ఇంకొక సూక్తి చూద్దాము. అందమైన వాళ్ళంతా మంచి వాళ్ళని గ్యారంటీ లేదు, కానీ మంచి వాళ్ళంతా అందమైన వాళ్ళే. చూసారా, మంచితనమే మనకి ఒక అందమైన ఆభరణం. మంచితనంతో బతికితే చాలు. ఎవరికి మంచితనం అంటే కనీసం మనం ఎదుటి వాళ్ళకి సహాయం చేయలేకపోయినా కూడా వాళ్ళ మంచిని కోరుకుంటూ ఎవరైనా సహాయం చేస్తే బాగుంటుంది అని మనసులో ప్రార్థించుకోవాలట. మన ప్రార్థన హృదయంలోంచి వస్తే కనుక తప్పకుండా వారికి ఎవరో ఒకళ్ళు సహాయం చేసడానికి ముందుకొస్తారు. ఇవి కొన్ని సూక్తులు.